కలగాలి. ఎందుకంటే ఇతరులు ఏసై నమ్మని వాళ్ళు ఏసై గురించి మనం చెప్పడానికి ఇచ్చే అవకాశం రెండు నిమిషాలు. వింటున్నారా? ఏసై నమ్మని వాళ్ళు మనం ఏసై గురించి మాట్లాడితే వద్దు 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 అంటారు కదా, వద్దు మాకు ఏసై మాటలు వద్దు అంటే ఆ రెండు నిమిషాలు రెండు నిమిషాలు నాకు సమయం ఇవ్వు, నేను సువార్త చెప్పేస్తాను. నాలుగు ఎంతమంది సిద్ధంగా ఉన్నారా అలా? హల్లెలూయా. ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? తక్కువ మంది వినిపిస్తుంది. సిద్ధంగా ఉన్నారా? అక్కడ చైర్లో ఉన్న వాళ్ళు మనకు సంబంధం లేదేంటి? Are you ready? హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, యేసే పుట్టిన వెంటనే దూత వచ్చి గొల్లలకు శుభవర్తమానం చెప్పిన తర్వాత వాళ్ళు ఆ గొల్లలు ఆ మాటలు విని ఆశ్చర్యపడి యేసయ్యను చూచి యేసయ్యను చూచి సంతోషించి ఆయన ఆరాధించి వాళ్ళు బయటికి వెళ్ళి దాన్ని ప్రచురం చేశారంట. ఏం చేశారు? ప్రచురం చేశారు. హల్లెలూయా. అంటే మేము యేసయ్యను చూసాము, పరలోకం తెరవబడింది, దూతలు దిగి వచ్చారు, మేము వెళ్ళి యేసయ్యను మా కళ్ళారా చూసాము, ఈయన పరలోకం నుంచి మన కోసం ఇయ్యబడిన మెస్సియా, ఈయనే క్రీస్తు, ఈయనే అభిషక్తుడు, ఈయనే లోకరక్షకుడు అని వారు తెలుసుకొని కళ్ళారా చూసి తర్వాత వెళ్ళి వాళ్ళు ప్రచురం చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆ గొల్లలు ఏ విధంగా అయితే యేసయ్యను చూసారో ఇక్కడ మనం ఉన్న వారందరం కూడా యేసయ్యను చూసాం. అవునా? చూసామా? ఒకవేళ యేసయ్యను చూడకపోయి ఉంటే ఇదే మంచి సమయం. యేసయ్యను చూడండి, యేసయ్యను నమ్మండి, యేసయ్య నిత్య జీవం ఇస్తాడు. ఏమిస్తాడు? దేవుని వాక్యం చెప్తుంది, ఆయన లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా. మన పాప భారం అంతా తీసేది ఆయనే. ఆయన భారాన్ని మోసే దేవుడు. ఏలయనగా మన శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద ఏముందంట? రాజ్య భారం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. యెషయా గ్రంథం తొమ్మిది అధ్యాయం ఆరో వచనం ఉంది, ఆయన భుజము మీద రాజ్యభారం ఉంది. ఏ రాజ్యభారం? ఆయన రాజ్యభారం. హల్లెలూయా. కొలసీ కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో మనం చదివితే తన కుమారుని ద్వారా మనల్ని ఆయన రాజ్య నివాసులుగా చేశారంట. హల్లెలూయా. ఆయన కుమారుని ద్వారా మనము పరలోక రాజ్యపు నివాసులమైనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం ఉంది, మన పౌరస్థితి ఎక్కడుందంట? పరలోకంలో ఉంది. హల్లెలూయా. సో మనమందరం ఏ రాజ్యంలోకి వచ్చినాము?
యేసయ్య రాజ్యంలోకి వచ్చినాం. హల్లెలూయా. మనమందరం ఆయన రాజ్య వారసులం, ఆయన రాజ్య నివాసులం. ఆయన రాజ్య నివాసులం కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. అంటే ఎవరు భారం ఉంటది? ఆయన రాజ్యం అంటే ఎవరు? మనం. హల్లెలూయా. గొప్ప కవి రాశారుగా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. హల్లెలూయా. ఆయన రాజ్యం అంటే పరలోక రాజ్యం కాదు, మనం ఆయన రాజ్యం. పరలోక రాజ్యం నివాస స్థలం మనకు. హల్లెలూయా. సో ఆయన భుజం మీద మన భారం ఉంది, మన చింత అంత ఉంది. దేవుని వాక్యం చెప్తుంది, మీ చింత యావత్ ఆయన మీద మోపుడి. కీర్తన గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉంది, నీ భారం యెహోవా మీద మోపుము. హల్లెలూయా. ఎందుకు? ఆయన భారం మోసుకునే దేవుడు. మన భారం అంతా ఆయన మీద మోపడానికి, మన పాప భారం అంతా ఆయన మోసుకొని పోవడానికి ఆయన దిగి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని పాపం నుంచి విముక్తి చేసి మనల్ని నిత్య జీవంలోకి వారసులుగా చేసి ఆయన మన భారం అంతా మోసిండు. కాబట్టి ఇక్కడ ఉన్న వారిలో ఎవరు ఎవరిలో అయినా సరే ఒకవేళ మీరు భారమైన మనసు కలిగి ఉంటే ఈరోజు ఆ భారం తీసి భారంను మోసే దేవుని గొర్రెపిల్ల అయిన యేసయ్య మీద మీ భారాన్ని పెట్టండి. హల్లెలూయా. ఆయన ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. హల్లెలూయా. ఆయన విశ్రాంతిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే యేసయ్యను తెలుసుకోలేరో, ఇప్పుడు నేను పలుకుతున్న మాట ఏంటంటే, యేసయ్యను రుచి చూసి తెలుసుకోండి. మీ భారాన్ని ఆయన మోసుకెళ్తాడు. మీ పాప భారం, మీ శాప భారం అంతా తీసేసి మిమ్మల్ని నూతనమైన సృష్టిగా మార్చి మిమ్మల్ని తన పరలోకపు రాజ్య పౌరులుగా చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంతోషమైన శుభవార్త మనం అందరికీ బోధించాలి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఈ క్రిస్మస్ ఎందుకు ఇంత గొప్పగా జరుగుతుందంటే, క్రిస్మస్ లో అత్యధికమైన సువార్త జరుగుతుంది కాబట్టి. అత్యధికమైన సువార్త క్రిస్మస్ సీజన్ లో జరుగుతుంది కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ అంటే పండుగ, క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే గిఫ్ట్లు, క్రిస్మస్ అంటే వెలుతురు, క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే ఈ ఇవన్నీ ఉంటాయి. కానీ క్రిస్మస్ అంటే దేవుని సువార్త. హల్లెలూయా. Take Christmas as an opportunity to take the gospel. Christmas అనే సందర్భాన్ని ఒక ఆపర్చునిటీగా, ఒక అవకాశంగా తీసుకొని దేవుని సువార్తను మోయండి, దేవు-, దేవుని సువార్తను పంచండి, ప్రచారం చేయండి. హల్లెలూయా. హ్యాపీ క్రిస్మస్ మీ అందరికీ. మీ జీవితాల్లో దేవుడి కృప బలముగా బలముగా ఉండి మీరు గొప్ప సువార్తికులు అవుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. Thank you.
Praise Lord. Praise Lord pastor గారు. మంచిది. చక్కటి గ్రీటింగ్స్ అందించినటువంటి మరి ఇమ్మానుయేల్ పాస్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనము తెలియపరుస్తున్నాను.